తెలుగు సినిమా చరిత్రలో ఎన్నో ఫ్యాక్షన్ సినిమాలు వచ్చాయి. కానీ వాటికి గ్లామర్ తెచ్చింది మాత్రం బాలకృష్ణ అనే చెప్పాలి. అసలు ఫ్యాక్షన్ సినిమాలో ఫస్ట్ వచ్చిన సినిమా శారద గారు నటించిన కడప రెడ్డమ్మ. ఆ తర్వాత విక్టరీ వెంకటేష్ నటించిన ప్రేమించుకుందాంరా సినిమాలో సెకండ్ హాఫ్లో ఫ్యాక్షన్ బ్యాక్ డ్రాప్ చూపించారు. కానీ దానికి ఉన్న లవ్ స్టోరీ ఫ్యాక్షనిజాన్ని డామినేట్ చేసింది. ఇక ఆ తర్వాత కృష్ణవంశీ గారు ఒక అడుగు ముందుకేసి అంతఃపురం సినిమాలో అసలైన ఫ్యాక్షనిజం చూపించారు. కానీ దానికంటే గ్లామర్ రాలేదనే చెప్పాలి. ఇలాంటి కంటెంట్కి గ్లామర్ కావాలి అంటే ఒక మాస్ హీరో కావాలి. 1990లో లారీ డ్రైవర్ సినిమా షూటింగ్ జరుగుతుంది. దానికి దర్శకుడు బి గోపాల్. ఇక ఆ టైంలో దర్శకుడు రాజమౌళి తండ్రి అయిన విజయేంద్ర ప్రసాద్ గారే కలిశారు. అప్పటికే ఆయన జానకిరాముడు కథ అందించారు. ఆ సినిమా బిగ్గెస్ట్ హిట్ అయింది. అలా దర్శకుడు బి గోపాల్ని కలిసి ఆయనకు కొన్ని కథలు వినిపించారు. గోపాల్ గారికి పెద్దగా కథలు నచ్చకపోయినా కూడా ఈయన కథలు చెప్తూనే ఉన్నారు. వీరి మధ్య కొద్దిగా సాన్నిహిత్యం కూడా ఏర్పడింది. అదే క్రమంలో 1997లో బి గోపాల్కి వరుసగా 3 కథలు చెప్పారు. ఏవి ఆయనకి పెద్దగా నచ్చలేదు. వీరి మధ్య దూరం పెరిగింది. ఒకరోజు అనుకోకుండా తోట రామకృష్ణ అనే వ్యక్తి బి గోపాల్ గారిని కలవడం జరిగింది. అప్పటికే డి గోపాల్ గారికి వరుసగా 6 ఫ్లాప్లు. పెద్ద హీరోల కోసం సినిమాలు చేయడం లేదు. ఎవరైనా ఇంటికొస్తే కాసేపు పిచ్చాపాటి మాట్లాడటం తప్పితే వేరే జ్ఞాపకం ఏమీ లేదు. ఇక ఆ టైంలోనే ఒకసారి విజయేంద్ర ప్రసాద్ గారు గోపాల్ గారిని కలిశారు. ఆ మాటల మధ్యలో మీకు బాగా నచ్చిన పాత సినిమా ఏంటి అని అడిగారట. దానికి బి గోపాల్ గారు గుండమ్మ కథ అంటే చాలా ఇష్టం అని చెప్పారు. గుండమ్మ కథకి హిందీ సినిమా దుష్మన్ కలిపితే చాలా బాగుంటుంది అని కూడా చెప్పారట. ఐడియా చాలా బాగుంది, నాకు ఒక వారం రోజులు టైం ఇవ్వండి అని విజయేంద్ర ప్రసాద్ గారు లేచి వెళ్ళిపోయారట. అప్పటి నుంచి ఆయన మనసులో ఒకటి ఆలోచన, ఈ రెండు సినిమాలను ఎలా కలపాలి? గుండమ్మ కథ హాస్యంతో కూడుకున్న కుటుంబ కథా చిత్రం, దుష్మన్ పగ ప్రతీకారాలతో నిండిన చిత్రం, కలపడం ఎలా అని ఆలోచిస్తున్నప్పుడు విజయేంద్ర ప్రసాద్ గారికి సింధూర పువ్వు సినిమా గుర్తొచ్చింది. ఇక తమిళ్లో తెలుగులో సూపర్ హిట్ అయిన సినిమాలే అది. ఇక ఒక ఆవిడ తన సొంత కూతురుని ప్రేమగా చూసుకొని సవతి పిల్లల్ని సరిగ్గా చూసుకోదు. ఈ విషయం నచ్చని సవతి కొడుకు చెల్లెలను వదిలేసి పారిపోయి కథానాయకుడి దగ్గర డ్రైవర్గా చేరతాడు. కథానాయకుడు పెద్ద డాన్ అతనిపై ప్రత్యర్థులు దాడి చేసినందుకు కాపాడే క్రమంలో ఆ డ్రైవర్ చనిపోతారు. ఇక తర్వాత కథానాయకుడు డ్రైవర్ వెనకాల ఉన్న కథని తెలుసుకొని తన కుటుంబాన్ని రక్షిస్తాడు. ఇక్కడే విజయేంద్ర ప్రసాద్ గారి బ్రెయిన్ చాలా షార్ప్గా పనిచేసింది. ఆ డ్రైవర్ కథానాయకుడు చేతిలోనే చనిపోతే అప్పుడే కదా ఫ్లాష్ బ్యాక్ని చాలా బలంగా చెప్పొచ్చు అనుకున్నారు. విజయేంద్ర ప్రసాద్ గారికి క్లారిటీ వచ్చేసింది. ఫస్ట్ హాఫ్ గుండమ్మ కథలో ఉన్న హాస్యంతో కూడుకున్న వంటవాడు, ఇక సెకండ్ హాఫ్ సింధూర పువ్వులో ఉన్న ఫ్లాష్ బ్యాక్, ఇక దుష్మన్లో ఉన్న పగ ప్రతీకారాలతో ముగిసిపోయే ఎడిటింగ్.
చెప్పినట్లుగానే బి గోపాల్ గారికి కథను అందించారు. కథ బి గోపాల్ గారికి బాగా నచ్చేసింది. ఆ కథే సమరసింహారెడ్డి. ఇక బ్యాక్గ్రౌండ్లో విషయంలో కొంచెం తర్జన భర్జనలు జరిగాయి. కానీ విజయేంద్ర ప్రసాద్ గారు బొంబాయి మాఫియా ప్లాన్ చేద్దామన్నారు. కానీ అప్పుడు విజయేంద్ర ప్రసాద్ గారి దగ్గర పనిచేస్తున్న ప్రస్తుతం మాటల రచయిత రత్నం గారు రాయలసీమ ఫ్యాక్షన్ బ్యాక్డ్రాప్ తీసుకోమన్నారు. రైల్వే స్టేషన్లో ఇరు వర్గాల వారు ఎదురుపడిన సీన్కు రత్నం గారు నిజ జీవితంలో జరిగిన సంఘటనలే జోడించారు. అదేంటంటే విజయవాడలో ఒకసారి రెండు వేరువేరు వర్గాలు పోటీ పడుతున్న దేవినేని కుటుంబం ఒకేసారి ట్రైన్ దిగే పరిస్థితి ఏర్పడింది. వారి కోసం వచ్చిన ఇరు వర్గాల వారు ఒకరికొకరు చూసుకోవడం, పోటీ పడటం జరిగింది. వారి మధ్య ఘర్షణ నెలకొంది. ఇక పోలీసులో చాలా ఆందోళన పెరిగింది. వారి రెండు వర్గాల వారికి సర్ది చెప్పి పంపించడానికి పోలీసులకు తల ప్రాణం తోక్కొచ్చింది. ఇదంతా ప్రత్యక్షంగా చూసిన రత్నం గారు దీనిని ఆధారంగా చేసుకుని రైల్వే స్టేషన్లో సీన్లు చిత్రీకరించారు. ఇక బాలకృష్ణ గారికి కథ చెప్పడం ఒక్కటే మిగిలింది. బి గోపాల్ గారు, విజయేంద్ర ప్రసాద్ గారు, నిర్మాత చెంగయ్య వెంకట్రావు గారు చెన్నైకి వెళ్లి బాలకృష్ణ కథ చెప్పడం జరిగింది. కథ విన్న బాలకృష్ణ 2 రోజుల్లో చెప్తానన్నారు. విజయేంద్ర ప్రసాద్ గారికి ప్రాజెక్ట్ సెట్ అవుతుంది అనే నమ్మకం లేక లేచి వెళ్లిపోయారు. వెంకట్రావు గారు, బి గోపాల్ గారు మాత్రం అక్కడే అలా కూర్చొని ఉన్నారు. రాయలసీమలో ఎన్టీఆర్ గారిని మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. మీరన్నా కూడా అక్కడి వారికి ఎంతో అభిమానం. రాయలసీమ బ్యాక్డ్రాప్తో మీరు సినిమా చేస్తున్నారు. ముగ్గురు హీరోయిన్లు ఉన్నారు. ఇంటర్వెల్ ట్విస్ట్ అద్భుతంగా ఉంటుంది. క్లైమాక్స్ అద్దిరింది. హీరోయిజం చాలా బాగుంది అని బి గోపాల్ గారు చెప్పారు. ఇంకేముంది, ఆలస్యం చేసేద్దాం అని బాలకృష్ణ అన్నారు. టీమ్ సెటప్ మొదలైంది. మణిశర్మ అద్భుతమైన మ్యూజిక్ ఇచ్చారు. అందాల ఆటబొమ్మ చాలా బాగుంది. ఇక్కడే ఓ విచిత్రం జరిగింది. ఈ ట్యూషన్కి సిరివెన్నెల సీతారామశాస్త్రి గారు 5 పల్లవులు రాసిచ్చారు. అవి బి గోపాల్ గారికి నచ్చలేదు. మరో 5 పల్లవులు రాసిచ్చారు. అవి కూడా నచ్చలేదు. ఫైనల్గా ఒకరోజు ఉదయాన్నే బి గోపాల్ గారు సిరివెన్నెల సీతారామ గారి శాస్త్రి ఇంటికెళ్లారు. ఇంకో 5 పల్లవులు రాసిచ్చారు. అవి కూడా నచ్చలేదు. సీతారామ శాస్త్రి గారు గొప్ప రచయిత, విసుక్కోకుండా ఎంతసేపైనా రాయగలరు. ఇంకో 3 రాసిచ్చారు. అవి అంతగా నచ్చలేదు. ఫైనల్గా ఒక 2 రాసివ్వండి, నచ్చకపోతే ఈ 18లో ఏదో ఒకటి సెలెక్ట్ చేస్తాను అని గోపాల్ గారు చెప్పారట. దాంతో ఆఖరిగా అందాల ఆట బొమ్మ రాసిచ్చారు. అది సూపర్ డూపర్ హిట్ అయింది. ఇక ఈ సినిమా రిలీజ్ అయిన 10 సంవత్సరాల తర్వాత గుంటూరులో ఒక కార్యక్రమం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి గోపాల్ గారు వెళ్లారు. ఆ కార్యక్రమంలో ఒక 70 ఏళ్ల ముసలావిడ లేచి అన్ని పాటలు పాడుతున్నారు, అందాల ఆటబొమ్మ పాట పాడరేంటి అని అడిగారట. అంతలా అన్ని వర్గాల వారిని, అన్ని వయసుల వారిని ఆకట్టుకుంది. సమరసింహారెడ్డి సినిమాకు రాయలసీమలో విశేష ఆదరణ లభించింది. డి ప్రకాష్ రెడ్డి పాత్రను కూడా అందరూ ఎంతగానో మెచ్చుకున్నారు. బాలయ్య నటన చెప్పుకోవడానికి మాటలు చాలు. ఇక ఫ్లాష్ బ్యాక్ లో ఆయన నటనకి ఇతర హీరో అభిమానులు కూడా ఫిదా అయిపోయారు. ఇక బాలయ్య డైలాగుల గురించి అయితే చెప్పాల్సిన పనిలేదు. అరే వీర రాఘవరెడ్డి, నేను దొంగలా రాలేదు, దొరలా వచ్చా, మీ ఇంటికొచ్చా, మీ నట్టింటికొచ్చా డైలాగ్ సూపర్ డూపర్ హిట్ అయింది.
నిజం చెప్పాలంటే భైరవద్వీపం తర్వాత ఆ రేంజ్లో హిట్ పడకపోవడంతో నిరాశలో ఉన్న బాలయ్య అభిమానులకు సమరసింహారెడ్డి సినిమా మా ఎంతో ఉత్సాహాన్నిచ్చింది. ఇక థియేటర్లలో ఈలలు గోలలతో పాటు కలెక్షన్ల రూపంలో కనకాభిషేకం చేశారు. ఇక అప్పట్లో 14 కోట్లకు పైగా డిస్ట్రిబ్యూషన్ వసూలు చేసి తొలి తెలుగు సినిమాగా నిలిచిపోయింది సమరసింహారెడ్డి. 32 కేంద్రాలలో 175 రోజులు పూర్తి చేసి సల్మాన్ ఖాన్ నటించిన హమ్ ఆప్కే హై కౌన్ సినిమా రికార్డులను బద్దలు కొట్టి మొట్టమొదటిసారి బాలీవుడ్ సినిమా రికార్డులను తెలుగు సినిమా బద్దలు కొట్టేసింది. అంతేకాదు, రోజుకి 4 ఆటలతో 73 కేంద్రాలలో 100 రోజులు పూర్తి చేసుకుంది. రాయలసీమలో 22 కేంద్రాలలో 100 రోజులు పూర్తి చేసుకుంది. మొదటి సినిమా రికార్డు సృష్టించింది. 8 కేంద్రాలలో 175 రోజులు పూర్తి చేసిన మొదటి సినిమా కూడా ఇదే. ఇక గుంటూరులో 10 కేంద్రాలలో 100 రోజులు ఆడి మొదటి సినిమాగా రికార్డు సృష్టించింది. ఇక రోజుకి 4 ఆటలతో 17 కేంద్రాల్లో 200 రోజులు ఆడిన మొదటి తెలుగు సినిమాగా కూడా పేరు తెచ్చుకుంది. వైజాగ్ చిత్రాలలో 69 లక్షలు, విజయవాడ ఊర్వశిలో 71 లక్షలు, గుంటూరు కృష్ణామహల్లో 48 లక్షలతో అత్యధిక సింగిల్ థియేటర్ రికార్డులను సృష్టించింది. ఒంగోలులో 177 రోజులు, తెనాలి ఆనంద్ థియేటర్లో 150 రోజులు. ఇక వాడి రికార్డులను కొల్లగొట్టించాడు బాలయ్య. చీరాల, బనగానపల్లి, చీపురుపల్లి, మాచర్ల, తిరువూరు, పిడుగురాళ్ల, కోదాడ, దర్శి రికార్డు స్థాయిలో 100 రోజులకు పైగానే ఆడింది. గుడివాడలో సిల్వర్ జూబ్లీ చేసుకున్న సినిమాలలో సమరసింహారెడ్డి ఒకటి. అంతకుముందు దేవదాసు, పెళ్లి సందడి కాగా తర్వాత సింహాద్రి గుడివాడలో సిల్వర్ జూబ్లీ చేసుకున్న చిత్రాలు సమరసింహారెడ్డి ఇలా ఎన్నో రికార్డులు ఉన్నాయి. ప్రస్తుతం ఉన్న టిక్కెట్ల రేట్లతో సమరసింహారెడ్డి కలెక్షన్లను గనక పోల్చి చూస్తే 350 కోట్లకు పైగానే వసూలు చేసింది. ఇక ఈ వీడియోపై అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియచేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ కొట్టండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.